ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి చేరటానికి జస్ట్ 40 డేస్ అట. 40 రోజుల ప్రయాణం ఎన్ని సంవత్సరాలు పట్టింది? 40 సంవత్సరాలు తిరుగులాట చేశాడు అరణ్యంలో. ఎందుకు తెలుసా? చెడు నడత. నీకు తెలుసా, నీ జీవితంలో ఎన్నో ఈవులు నీ కొరకు దాచిపెట్టాడు. ఒక తల్లి తన పిల్లల కొరకు తినుబండరాలు దాచిపెట్టినట్లుగా, ఇది నా బిడ్డకే పెట్టాలి, నా ఇంట్లో ఎంతమంది చుట్టాలు ఉన్నా బంధువులు వచ్చినా ఇది నా బిడ్డకే పెట్టాలని తల్లి తన పిల్లల కొరకు దాచిపెట్టినట్లుగా దేవుడు నీ కొరకు శ్రేష్టమైన భవిష్యత్తును దాచిపెట్టాడు. నమ్ము ఈ మాట. నువ్వెందుకు కొన్నిసార్లు పొందుకోలేకపోతున్నావో తెలుసా? ఆ భవిష్యత్తు దొరికినట్లుగానే దొరుకుతుంది, దూరం అయిపోతుంది. అందినట్లే అందుతుంది, తెలియకుండా ఎవడో ఎగరేసుకొని పోతున్నాడు. కారణం ఏంటో తెలుసా? పొందుకునేటట్లు చేసేదైనా నీ నడతే, పోగొట్టుకునేటట్లుగా చేసేదైనా నీ నడతే. జాగ్రత్త.
Download ShareChat.